జనసేన అధ్యక్షుడు అధికార కూటమిలో భాగం కాకముందు వరకు సరే తన గురించి అంటే తన ఆలోచనలు, కమిట్మెంట్ లేని తన రాజకీయాలు, ఎజెండా లేని తన రాజకీయం, జెండా ఎజెండా లేకుండా, నిలకడ లేకుండా ఇటువంటివన్నీ ఏవైతే ఉంటాయో అవన్నీ పరిశీలించిన వాళ్ళకు, గమనించిన వాళ్ళకు ఇది ఒక ఫెయిల్యూర్ ప్రోడక్ట్ అని చెప్పి ఎవరికైనా అర్థమైంది. నిల సమాజానికి నిలకలేని లీడర్షిప్ ఎప్పటికీ పనికిరాదు అని. అయినా సరే ఆయన అధికారంలోకి వస్తే ఏమో అద్భుతాలు చేస్తారని చెప్పి ఆయన నమ్మినటువంటి సినిమా అభిమానులు, కులాభిమానులు ఈ రెండు కాకుండా మరి ఇంకెవరైనా కనుక ఉన్నా వాళ్ళ నమ్మకాన్ని కూడా సంవత్సరం తిరిగేసరికి పూర్తిగా వమ్ము చేశారు. సరే, ఇక కక్కలేక మింగలేక ఆయన అభిమానించే వాళ్ళు ఏదో అభిమానించడం తప్పితే ఈ సంవత్సర కాలంలో అదిగో ఈయన ఈ విషయంలో ఈ ముద్ర వేశారు అని చెప్పి చెప్పుకోవడానికి కూడా, ఈ ముద్ర వేశారు అని చెప్పుకోవడానికి కూడా కనీసం కూడా రవ్వంత కూడా ఒక ముద్ర కూడా లేకుండా పోయింది. చెప్పుకోవడానికి కూడా ఏం లేదు. అత్యంత దారుణమైనటువంటి సెల్ఫ్ గోల్స్తో సంవత్సర కాలం అన్నీ సెల్ఫ్ గోలే. పదే పదే అసలు ఈయన ఉన్నది, ఈయన జనసేన పార్టీ ఉన్నది, ఈయన ఉన్నది చంద్రబాబు గారిని సీఎం చేయాలి, తర్వాత లోకేష్ గారిని సీఎం చేయాలి, చంద్రబాబు గారి నాయకత్వానికి జై కొట్టాలి, లోకేష్ గారి నాయకత్వానికి జై కొట్టాలి, ఆయన ఎవరికి జై కొడితే మనం దానికి జై కొట్టాలి. ఇది తప్ప మనకి ఇంకేం విధి విధానాలు ఏం లేవా? అధికారంలోకి వస్తే పార్టీ బలోపేతం అవుతుంది అనుకున్నాం, అధికారంలోకి వస్తే ఈయన బలోపేతం అవుతాడు అనుకుంటే ఈ అధికారాన్ని, ఈ పవర్ని ఆయన ఏదో పై పైన ఎంజాయ్ చేసుకుంటున్నారో లోపల ఎంజాయ్ చేసుకుంటున్నారో మాకు తెలియదు. కానీ బట్ నిత్యం లేచిన దగ్గర నుంచి టీడీపీ వాళ్ళకు మించి మరి అటు చంద్రబాబు గారు ఇటు లోకేష్ గారు భజన చేసుకుంటూ పోతున్నారనే ఒకటి. రాష్ట్రంలో జరిగే ఏ సంఘటనకు ఆయన కనీసం స్పందించడం లేదు. ఆ ఎన్నికలకు ముందు ఆయన రాజకీయంగా వాడుకున్న ప్రతి అంశాన్ని ఇప్పుడు పూర్తిగా మర్చిపోయారు. ఏ అంశాన్నైనా మహిళలకు భద్రత లేదు, చిన్నపిల్లలకు భద్రత లేదు, ఏ ఇన్సిడెంట్ మీద స్పందించడం లేదు, ఏ ఇన్సిడెంట్ మీద స్పందించడం లేదు. ఎన్నికల కోసం విచ్చలవిడిగా వాడుకున్నటువంటి కర్నూలు ప్రీతిబాయి అనే అమ్మాయికి ఏదైతే ఉంటుందో ఇష్యూ, ఆ ఇష్యూను గాలికి వదిలేశారు. అది ఒకటి కాదు, అట్లాంటివి చాలా జరిగాయి తర్వాత తను వాడుకున్నారు కదా ఎన్నికలకి. అండ్ పదే పదే ఒక్కసారి జ జగన్ తాడేపల్లి నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఒకే ఒకసారి హెలికాప్టర్లో వెళ్తే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాని మీద పదే పదే ప్రతి ఎన్నికల సభలోనూ విమర్శలు చేసిన ఈయన ఇప్పుడేమో హైదరాబాద్ నుంచి ప్రతి వారం విజయవాడకు అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి గన్నవరం, గన్నవరం నుంచి మంగళగిరి జనసేన పార్టీ ఆఫీస్కి ఫ్లైటే, ఆరు నుంచి గన్నవరానికి ఫ్లైటే, ఆరు నుంచి హైదరాబాద్కు, మొత్తం ఒక షేర్ ఆటో అన్నట్లు వాడుతూ ఉన్నారు. జగన్ చేసిన అప్పుల మీద విచ్చలవిడి విమర్శలు చేసిన ఈయనేమో ఇప్పుడేమో జగన్ ఐదేళ్లలో చేసిన అప్పులో ఈ సర్కారు మొదటి సంవత్సరమే నలభై ఐదు శాతం అప్పు చేస్తే కనీసం ఉలుకు లేదు పలుకు లేదు, రాష్ట్రంలో ఏ అంశం మీద స్పందించడం లేదు. సంవత్సరం తిరక్కముందే మాకైతే ఈయనను చూసి కళ్ళు బయటలు గమ్ముతూ ఉన్నాయి, బయట కక్కలేక లోపలికి మింగలేక నానా కష్టాలు పడుతూ ఉన్నాము అని ఆయన్ని అభిమానించే వాళ్ళే నిష్ఠూరమాడుతూ ఉన్నారు. ఆయన అభిమానించే వాళ్ళే ఇదేం కర్మరా బాబు అని చెప్పి బాధపడే పరిస్థితి వచ్చింది అంటే you just imagine ఈయన ఈయన సెల్ఫ్ గోల్స్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా వాళ్ళ అభిమానులను కానీ ఇబ్బంది పెట్టేస్తూ ఉన్నాయి.